Welcome to our channel. 19 ఏళ్ళు రాశుల వారికి మహారాజయోగం ఇవ్వబోతున్నాడు శని మహాదశతో. నవగ్రహాల్లో శనిగ్రహం చాలా నెమ్మదిగా కదులుతుంది. శనిగ్రహం ఒక రాశిలో ప్రవేశిస్తే దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. 2 సంవత్సరాల పాటు శని ఆ రాశుల వారికి తీవ్రంగా ప్రభావితం చేస్తాడు. కొన్ని రాశుల వారికి శని అనుకూలమైన ప్రయోజనాలు ఇస్తే కొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తూ ఉంటాడు. 19 ఏళ్ల పాటు శని మహాదశ. అయితే ఎవరి జీవితంలో అయితే శనీశ్వరుడు ఉచ్చస్థితిలో ఉంటాడో వారికి శని మహాదశ ఉంటుంది. వారికి శనీశ్వరుడు అద్భుతమైన ప్రయోజనాలు అందించి వారికి అన్ని విషయాల్లో రాణించేలా ఉంటాడు. ఇక శని మహాదశ ఉన్న వ్యక్తులు సుమారు 19 సంవత్సరాల పాటు శనిదేవుడి దయవల్ల అన్ని విధాలుగా ఉన్నత స్థితికి చేరుకుంటాడు. ప్రస్తుతం శని మహాదశలో ఉన్న రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశి వారికి శని మహాదశ వలన గొప్ప ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి వారు శని భగవాన్ ఆశీర్వాదంతో అన్ని విధాలుగా రాణిస్తారు, సంపన్నులుగా మారుతారు. కన్యా రాశి వారు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారు. శని మహాదశతో ఈ రాశి వారి జీవితంపై మారిపోతుంది. కన్యా రాశి వారి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. డబ్బుకు లోటు ఉండదు. భారీగా డబ్బు వచ్చి పడుతుంది. శని మహాదశ సమయంలో తిరుగులేని వారిగా నిలుస్తారు. ధనుసు రాశి వారికి శనీశ్వరుడి రాశికి చెందిన వారు 2-3 స్థానాల్లో అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా శని మహాదశ కాలంలో ధనుసు రాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులకు శని మహాదశ కాలంలో ఏ పని చేసినా కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. శని ఆశీర్వాదంతో వారి వైవాహిక జీవితం సుఖంగా ఉంటుంది. జీవితంలో సుఖ సంతోషాలు గడుస్తాయి. వ్యాపారాలు కూడా లాభాలను పొందుతారు. తులారాశి వారు. తులారాశి జాతకులకు కూడా శనీశ్వరుడు 4, 5 స్థానాలకు అధిపతిగా ఉంటాడు. దీని కారణంగా తులారాశి వారు శని మహాదశతో మంచి ఫలితాలు ఇస్తారు. ఈ సమయంలో ఈ రాశి వారికి అద్భుతమైన పాటు ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఈ రాశికి చెందిన వ్యక్తులు ఎటువంటి గందరగోళం లేకుండా సుష్టమైన మార్పులు తీసుకుంటారు. ఈ నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు వస్తాయి. ఈ నిర్ణయాల వారిని ఉన్నత స్థానానికి నిలబెడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.